రైతుల అంగీకారం లేకుండా గ్రామ సభలు పెట్టకుండా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్ట్ డిజైన్ ఎలా రూపొందించారని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు ప్రశ్నించారు. విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం తాటిపూడి గ్రామంలో 8 మండలాలకు చెందిన సుజల స్రవంతి భూ నిర్వాసితులతో సదస్సు నిర్వహించారు. వివిధ రాజకీయ పార్టీల నేతలు ఈ సదస్సుకు హాజరై రైతులకు మద్దతు తెలిపారు.
సాగునీటి ప్రాజెక్టులు ఏర్పాటు చేసే ముందు రైతులను దృష్టిలో పెట్టుకుని డిజైన్లు ఉండాలని, రైతులు అంగీకారం లేకుండా డిజైన్లు రూపొందిస్తే వారి సాగు భూములు అన్యక్రాంతం అవుతాయని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు అన్నారు. విజయనగరం జిల్లా తాటిపూడి గ్రామం వద్ద 8 మండలాలకు చెందిన సుజల స్రవంతి భూ నిర్వాసితులతో సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుజల స్రవంతి ఫేజ్ 2లో ప్యాకేజీ 1, 2లో జిల్లాలోని కొత్తవలస మండలం నుంచి గుర్లా మండలం గడిగడ్డ వరకు కాలువ నిర్మాణానికి సంబంధించి భూసేకరణకు ప్రభుత్వం గత 2 ఏళ్ల నుంచి అలైన్మెంట్ చేసిందన్నారు. భూసేకరణ కోసం నోటిఫికేషన్ ఇస్తున్న నేపథ్యంలో కాలువ ప్రతిపాదన గ్రామాల రైతుల అంగీకారం లేకుండా గ్రామ సభలు పెట్టకుండా ప్రాజెక్ట్ డిజైన్ చేశారని ఆరోపించారు. ఈ డిజైన్ వల్ల రైతులకు తీవ్ర నష్టం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే భూసేకరణను వారు అడ్డుకున్నట్లు తెలిపారు. దీనిని పరిష్కరించకపోతే పోరాటం చేస్తామని హెచ్చరించారు. 2013 భూసేకరణ చట్టం ప్రకారం రైతుల నుంచి భూసేకరణ చేయాలని డిమాండ్ చేశారు. ఏపీ రైతు సంఘం ఉపాధ్యక్షుడు మర్రాపు సూర్యనారాయణ మాట్లాడుతూ భూములు కోల్పోయిన రైతులకు పరిహారం అధికంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రాజెక్ట్ కోసం రైతుల భూములను బ్లాక్ లిస్ట్ లో పెట్టడం తగదన్నారు. దీనివల్ల ఆడపిల్లల పెళ్లి కోసం భూములు అమ్ముకోవటానికి కొందరు రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. మాజీ ఎమ్మెల్యేలు కోళ్ల లలితకుమారి, కేఏ నాయుడు మాట్లాడుతూ జిల్లాలో ఈ నెలలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పర్యటన ఉందని, ఈ సమస్యను ఆయన దృష్టికి తీసుకువెళ్తామన్నారు. రైతులకు న్యాయం జరిగే విధంగా చూస్తామని తెలిపారు. రైతులకు అన్యాయం జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని తెలిపారు. ఈ ప్రభుత్వ హయాంలో రైతులకు నష్టాలు తప్ప లాభాలు లేవని చెప్పారు. ఎమ్మెల్సీ రఘురాజు మాట్లాడుతూ తాను పాలక పక్షంలో ఉన్న రైతుల పక్షపాతిగా ఈ సమావేశానికి వచ్చినట్లు చెప్పారు. ప్రాజెక్ట్ డిజైన్ రూపొందించిన అధికారులకు రైతుల సమస్యలు తెలిసి ఉండకపోవచ్చునని, దీనిపై అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడతానని హామీ ఇచ్చారు. అవసరమైతే ఈ సమస్యను సీఎం దృష్టికి తీసుకువెళ్తానని తెలిపారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా అధ్యక్షుడు టి సూర్యనారాయణ, వివిధ గ్రామాలకు చెందిన సర్పంచులు, రైతులు పాల్గొన్నారు.
సుజల స్రవంతి కాలువలని ఇక్కడ ఎస్కోట, Gajapathi nagaram నియోజకవర్గాల్లోని 58 గ్రామాలకు సంబంధించిన ప్రజలు అలైన్మెంట్ మార్చాలని చాలా కాలంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఒక గ్రావిటీ ద్వారా ఈ కాలువను తీసుకుపోయేదానికి అవకాశం ఉన్న దిగువకు తీసుకొచ్చి దిగువ నుంచి మరలా పైకి 6 లిఫ్టులు పెట్టి పంపింగ్ చేయటం అనేది 339 మెగావాట్ల కరెంటు వృధా అవుతుంది. అలాగే ఎక్కువ భూమిని సేకరించాలి, ప్రభుత్వ ఖర్చు ఎక్కువ. అది కాకుండా ఈరోజు భూదేవి రిజర్వాయర్ నుంచి పైగా తీసుకొచ్చి ఇక్కడ తాడిపూడి పై భాగంలో నుంచి విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో తీసుకుపోవచ్చు. కింద అన్ని ప్రాంతాలకు కూడా గ్రావిటీ ద్వారా ప్రవాహం వస్తుంది. దీనివల్ల డబ్బు ఆదా అవుతుంది, కరెంట్ ఆదా అవుతుంది, తక్కువ భూమి సేకరణ అవుతుంది. ఆ రకమైనటువంటి ప్రత్యామ్నాయ ప్రతిపాదన రైతుల నుంచి వచ్చింది.